హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని వీళ్ళకైతే యాభై వేల రూపాయలు అయితే ఇవ్వనున్నారు. అయితే ఎవరికి ఈ యాభై వేల రూపాయలు ఇవ్వనున్నారు ఏంటి అనేది క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి నడితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని చేనేత కార్మికులు ఎవరైతే ఇల్లు నిర్మాణం చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరికైతే యాభై వేల రూపాయలు ఇస్తామని సీఎం చంద్రబాబు నాయుడు తెలియజేయడం జరిగింది. చేనేత కార్మికుల ఇళ్లకు రెండు వందల యూనిట్లు, మరమగ్గాలకు ఐదు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ఇస్తామని చంద్రబాబు నాయుడు తెలియజేశారు. దీంతో తొంభై మూడు వేల మంది చేనేత కార్మికులకు, పదివేల ఐదు వందల ముప్పై నాలుగు మరమగ్గాల యజమానులకు లబ్ధి చేకూరుతుందని ఆయన వెల్లడించారు. చేనేత కార్మికుల ఇంటి నిర్మాణానికి యాభై వేల సాయం చేస్తామని కూడా ఆయన తెలియజేశారు. అలాగే వారికి జీఎస్టీ రీయింబర్స్మెంట్ అమలు కూడా చేస్తామని చెప్పారు. ప్రభుత్వ సహకారంతో నేతన్నలు వృద్ధిలోకి రావాలని శ్రీ చంద్రబాబు నాయుడు ఆకాంక్ష ఆకాంక్షించారు. సో ఎవరైతే చేనేత కార్మికులు ఉన్నారో వాళ్ళ ఇంటి నిర్మాణానికి యాభై వేల రూపాయలు అయితే సాయం అందించనున్నారు.